Hello, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మంచి లేయర్స్ లేయర్స్గా ఉండే చపాతీ చూపిస్తాను. నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీకు చపాతీలు 2-3 డేస్ అయినా సాఫ్ట్గా ఉంటాయి, పొరలు పొరలుగా వస్తాయి. పిండి చూడండి, ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి, మరి గట్టిగా ఉండకూడదు. ఈ పిండిలో నేను ఆయిల్ వేయలేదు, సాల్ట్ కూడా వేయలేదండి. ముందు ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసి ఇలా చేసి రెడీగా చేసి పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు పొడి పిండి తీసుకొని, ఇది ఇంపార్టెంట్ అండి, ఇది లేయర్స్గా రావాలంటే చూపిస్తున్నాను నేను. ఇలా పొడి పిండి తీసుకొని ముందు ఇలా ఆయిల్ అప్లై చేయాలండి. తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ కొద్దిగా లైట్గా, చాలా లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల మనకు పొరలు పొరలుగా వస్తాయి చపాతీలు. ఇదిగోండి, ఈ ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను నేను. అన్నీ ఇదే విధంగా చేసుకుందాం. చపాతీలు మొత్తం మనం పిండి కలుపుకోవడంలోనే ఉందండి. నేను పిండిలో ఆయిల్ ఏమి వేయలేదు, కానీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీలు బాగా రావాలంటే ప్యాన్ ఫస్ట్ వేడిగా ఉండాలండి. ప్యాన్ బాగా వేడిగా ఉంటే చపాతీలు బాగా వస్తాయి. ఇలా పొడి పిండి వేసుకొని ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలి. చూడండి, చపాతీలు కూడా పూరిలాగా ఉబ్బుతున్నాయి. చూసారు కదండి, ఇలా నేను చెప్పినట్టు చేసుకుంటే ప్రతి చపాతీ కూడా పొరలు పొరలుగానే వస్తుంది. ఎన్ని చపాతీలైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి చూడండి చపాతీలు ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి, సాఫ్ట్గా ఇలా పొరలు పొరలుగా వస్తాయి. ఇదిగోండి, ఇలా లేయర్స్ లేయర్స్గా వస్తాయి చూడండి. ఇలా చూసారు కదండి, సాఫ్ట్ చపాతీలు చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన విధంగా చేసుకుంటే లేయర్స్ లేయర్స్గా వస్తాయి. మనం పిక్నిక్లకి వెళ్ళినప్పుడు, టూర్స్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళొచ్చు. సాఫ్ట్గా అసలు ఎండిపోకుండా బాగుంటాయి. అందుకని నేను చెప్పినట్లు చేసుకోండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.